Sixth class Telugu lesson అభినందన. రాసిన వారు శేషం లక్ష్మీనారాయణాచార్య. ప్రక్రియ: గేయం పాడుకోవడానికి వీలైనది. ఇతివృత్తం దేశభక్తి, శ్రమ గౌరవం. స్వరభారతి అనే గేయ సంకలనం నుండి తీసుకోబడినది. దీని ఉద్దేశం వచ్చి రైతుల, సైనికుల గురించి తెలియజేయడం. గేయం అనగా అర్థం గీతం, పాట, పదము. పల్లము పల్లవి చరణం ఉండి లయబద్ధంగా పాడుకోవడానికి వీలుగా ఉండేది గేయం. శేషం లక్ష్మీనారాయణాచార్య గురించి, కవి గురించి. ఇతను కరీంనగర్ జిల్లా నగునూరు గ్రామం. తల్లిదండ్రులు వచ్చేసి కనకమ్మ, నరహరి. నల్గొండ జిల్లాలో ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. ఈయన రాసిన స్వరభారతి పత్రిక, రాసిన గేయం స్వరభారతి. దక్షిణ భారతదేశ హిందీ ప్రచార సంస్థలో స్రవంతి పత్రికలు రాశాడు. ఇందులో వచ్చేసి అందవేసిన చెయ్యి అనేది జాతీయం. ఈ లెసన్ అర్థాలు వచ్చేసి హాలికులు రైతులు, ప్రాతిపదిక మూలము, గనులు గొప్పవారు, పురోగతి అభివృద్ధి, రుధిరం రక్తం, ఇంపార్టెంట్ రుధిరం రక్తం, స్వేదము చెమట, పసిడి బంగారము, పుడమి తల్లి భూదేవి భూమాత, పులకింపగా సంతోషించగా, కవచం రక్షణ, ఘనవీరులు గొప్పవారైన గొప్పవారైన వీరులు, నిర్మలులు స్వచ్ఛమైన వారు, సేద్యం వ్యవసాయం, అవిశ్రాంతి విశ్రాంతి లేకుండా, దుమ్మి చంపి, బావుట జెండా. పర్యాయ పదాలు వచ్చేసి రైతు, హాలికుడు, కర్షకుడు, పతకం బావుట జెండా, ఖడ్గం కతి కత్తి అసికి, ధ్వని చప్పుడు శబ్దం. వర్ణమాల వచ్చేసి ఇందులో వచ్చేసి గ్రామర్ గ్రామర్ పార్ట్ వర్ణమాల. ద్విత్వాక్షరం ఒక హల్లుకు అదే హల్లు చెందిన ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఉదాహరణ క మ, ఖ ప్లస్ ఖ ప్లస్ ఆ, మూడు వర్ణాలు ఇక్కడ. భాష విషయంలో ధ్వని అనగా నోటితో చేసే శబ్దం. అచ్చులు అచ్చులు అనేటి ఆ ఆ, ఇ ఈ, ఉ ఊ, రు రు, ఏ ఏ I, O ఓ ఔ. వీటినే స్వరాలు ప్రాణాలు అని అంటారు. హల్లులు హల్లులను మనం కా నుంచి హ వరకు చూడవచ్చు. వీటినే వ్యంజ వ్యంజనాలు ప్రాణులు అని కూడా అంటారు. సంయుక్తాక్షరం ఒక హల్లుకు మరో హల్లు చెందిన ఒత్తు చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఎక్స్ ఎగ్జాంపుల్ క్ష, ఖ ప్లస్ ష ప్లస్ ఆ మూడు వర్ణాలు. న్యా, న్ ప్లస్ you plus ఆ మూడు వర్ణాలు. సంశ్లేష్మాక్షరం ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లులు చెందిన దాన్ని సంశ్లేష్మాక్షరం అంటారు. ష్మి, క్ష ప్లస్ ష ప్లస్ ము ప్లస్ ఈ నాలుగు వర్ణాలు. స్త్ర, స్ ప్లస్ తు ప్లస్ ర్ ప్లస్ ఆ ఇవి కూడా నాలుగు వర్ణాలు.